హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏలినాటి శని నుండి విముక్తి పొంది కుబేరులు కాబోతున్న 5 రాసుల వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. అందులో కానీ మీ రాశి ఉంటే ఖచ్చితంగా చాలా అదృష్టవంతులే. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఎవరికైనా ఏలినాటి శని ఉందంటే అనేక రకాలుగా ఇబ్బందులు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ధనుసు, వృశ్చిక, makara rasi, కన్య, వృషభ రాశి వారికి ఏలినాటి శని దశ నడుస్తుంది. ఈ రాశుల వారు ఇప్పుడు చెప్పబోయే పని శనివారం కానీ చేస్తే వారికి శని కారణంగా వచ్చే ఇబ్బందులు, కష్టాలు అన్నీ తొలగి జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ రాసుల వారు శనివారం శనీశ్వరునికి ఏ విధంగా చేస్తే ప్రతికూల ప్రభావాలను చూపకుండా అనుకూల ప్రభావాలను చూపి మనం చేసే ప్రతి పనిలో విజయం వచ్చేలా చేస్తాడు. అంతేకాక కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అందరూ శనీశ్వరుని చూచి భయపడుతూ ఉంటారు. కానీ నీతి, నిజాయితీ, ధర్మబద్ధంగా ఉండేవారి పట్ల శనీశ్వరుని కృప అపారంగా ఉంటుంది. మన జీవితంలో శని దశ నడుస్తుందంటే ఆ తర్వాత భవిష్యత్ చాలా బాగుంటుందని అర్థం. శనీశ్వరుడు శని దశలో ఎంత ఎక్కువగా పరీక్షిస్తే ఆ తర్వాత అంతకన్నా ఎక్కువగా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. శని దశ ఉన్నప్పుడు చెడు దశ అని బాధపడవలసిన అవసరం కూడా లేదు. శని దశ ఉన్నప్పుడు ఆ దశ నుండి తప్పించుకొని శని అనుగ్రహం పొందాలంటే ఏమి చేయాలో తెలుసుకుందాం. శనీశ్వర బాధలు తగ్గాలంటే ఆంజనేయ స్వామిని పూజించాలి. శనివారం, మంగళవారం ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాం. ఒకసారి శనీశ్వరుడు ఆంజనేయ స్వామి మీద తన ప్రతాపాన్ని చూపాలని ప్రయత్నించినప్పుడు ఆంజనేయ స్వామి శనీశ్వరుని తలక్రిందులుగా పెట్టి యోగాసనం వేయించాడు. దాంతో తన అపరాధాన్ని మన్నించమని శనీశ్వరుడు ఆంజనేయ స్వామిని వేడుకోగా అప్పుడు ఆంజనేయ స్వామి శనీశ్వరుడితో, నా భక్తులను పీడించకూడదు, ఒకవేళ బాధలు పెడితే మరలా నేను నీ దగ్గరికి వచ్చి శిక్షిస్తా అని చెప్పడంతో శని ఆంజనేయ స్వామికి మాట ఇచ్చాడు. శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేస్తారో వారి మీద తన ప్రభావం ఉండదని శని చెప్పాడు. అందువల్ల శనివారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు సింధూరంతో పూజ చేస్తే వారి జోలికి శనీశ్వరుడు ఎల్లడు. అంతేకాక వారికి చాలా మంచిని చేస్తాడు. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ప్రీతి. అందువల్ల శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకు సింధూరం పూజ మరియు తమలపాకుల దండ వేయించాలి. సీతాదేవి అశోకవనంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి రాముని సందేశం తీసుకువెళ్తాడు. ఆ సమయంలో పువ్వులు ఏమీ లేకపోవడంతో సీతాదేవి తమలపాకుల దండను ఆంజనేయ స్వామి మెడలో వేస్తుంది. అప్పటి నుంచి ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ అంటే చాలా ఇష్టం. అందువల్ల శనీశ్వర బాధలు లేకుండా ఉండాలంటే శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ వేసి తమలపాకు సింధూరంతో పూజ చేయాలి. ఇలా చేస్తే శని బాధలు తొలగిపోతాయి. కాబట్టి మరి ఈ 5 రాసుల వాళ్ళకి శని దశ నడుస్తుంది ప్రజెంటు.
సో వీళ్ళు ధనస్సు, వృశ్చిక, మకర, కన్య, వృషభ రాశి వారు. కాబట్టి వీళ్ళకి ఏలినాటి శని దశ పోవాలంటే ఈ కార్యక్రమాన్ని చేయండి. తప్పకుండా మీలో శని దశ పోయి మీరు మీ కుటుంబం సంతోషంగా కష్టాల నుంచి విముక్తి పొంది అదృష్టవంతులుగా గట్టెక్కడానికి చాలా ఆస్కారవంతమైన మరి ఈ కార్యక్రమాన్ని చేయడం వల్ల మీరు అదృష్టవంతులుగా ఉంటారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. Thank you, thank you for watching.